తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు చూద్దాం ఇది ఇది ఎవరి పొరపాటు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం దీనికి రైతులకు ఎందుకు శిక్ష పడాలి వరద నష్టంతో ఏ రకంగా అయితే రైతులు నష్టపోయినారో వారికి ఇచ్చినట్టుగానే కాంగ్రెస్ పార్టీ నిర్వాహకం వల్ల నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఎండిపోయిన పొలాలను కూడా ఎన్యుమరేషన్ చేయాలి వీరికి కూడా వారితో పాటు సమానంగా సహాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇకపోతే వీళ్ళది ఇంకొక అంటే వీళ్ళ నిర్లక్ష్యం ఎట్లా ఉంటుంది వీళ్ళకి చిత్తశుద్ధి దానికి ఇంకో చిన్న ఉదాహరణ కూడా చెప్పాలనుకుంటున్నాను మీరు చూశారు ఆగస్టు పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాకు వెళ్ళి సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేసి ఆ ఇక మంత్రులు ముఖ్యమంత్రి గారు ఒకరికి మించి ఒకరు డైలాగులు కొట్టారు ఇక సాగర్ల నీళ్ళు రాకపోయినా కృష్ణానదిలో నీళ్లు లేకపోయినా సీతారామ పనులను పూర్తి చేసినాం డెబ్బై రోజుల్లో చేసినాం ఎనభై రోజుల్లో చేసినాం ఇక ఇంత గొప్పగా చేయనే లేదు సాగర్ నీళ్లు రాకపోయినా సీతారామ నీళ్లను వైర రిజర్వాయర్కు నింపి వైర దిగువన లక్షా డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తామని జిల్లా మంత్రులు ముఖ్యమంత్రి గారు పోటీలు పడి చెప్పిరబ్బా మరి ఇప్పుడు ఇరవై రెండు రోజుల నుంచి ఏం చేస్తున్నారు ఆల్రెడీ స్విచ్లు ఒత్తిరి షాలువలు కప్పించుకుంటురి పూలు జల్లించుకుంటురి సప్పట్లు కొట్టించుకుంటురి మరి పైన ఇప్పుడు పాలేరు కింద కాలువ తెగిపోయాయి ఇరవై రెండు రోజుల నుంచి సీతారామ మోటార్ లాంచ్ చేసి వైరా దిగువన లక్షా డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యచ్చు కదా ఎందుకు ఇస్తలేరు అంటే ఎక్కడ పనులు పూర్తి కాకుండానే సీతారామ మోటార్లు ఒత్తి డ్రామాలు చేసిండ్రా లేదు రైతులకు నీళ్ళు ఇవ్వడం మీకు ఇష్టం లేదా ఎందుకు సీతారామ ద్వారా వైర దిగువన ఇరవై రెండు రోజుల నుంచి నీళ్ళు ఇవ్వలేదు అని నేను చూసి అడుగుతా ఉన్నా మీరే చెప్పింది కదా సాగర్ నీళ్ళు రాకపోయినా మేము సీతారామ నీళ్ళు ఇస్తాము అన్నారు ముఖ్యమంత్రి గారే వైర బహిరంగ సభలో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతా ఉన్నా ఏదంటే చాలా బాధ కలుగుతా ఉంది ఈ పరిస్థితులు ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున సీతారామచంద్ర స్వామి అందరికీ ఇలవేల్పు ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు ఆ రాముని కూడా మోసం చేశాడు ఆ సీతారామచంద్రస్వామి మీద మోస ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ రుణమాఫీ చేస్తా రైతులందరినీ రుణ విముక్తులు చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు రేవంత్ రెడ్డి గారు దేవుడా రామచంద్రస్వామి ఈ ముఖ్యమంత్రిని క్షమించు రైతుల్ని రక్షించు ఈ కాలువ నీళ్ళు ఇంకెప్పుడైతుందో తెలుస్తలేదు ఏదో తుఫాన్ వచ్చింది మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడితే అంటున్నారు రామచంద్రస్వామి ఆ ఖమ్మం జిల్లా మీద మంచి వర్షాలు పడి ఆ కనీసం పంటల్ని కాపాడే విధంగా మా రైతుల్ని దీవించు మా రైతుల్ని రక్షించు అని ఆ సీతారామచంద్రస్వామిని నేను ప్రార్థిస్తా ఉన్నా ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు దేవుణ్ణి కూడా మోసం చేసాం సాగర్ నీళ్ళు ఇవ్వకపోతుంది అటు సీతారామ పూర్తి చేస్తామంటే దాన్ని ఇవ్వకపోతే ఇవాళ దేవుడే దిక్కు అయిపోయిన పరిస్థితి సీతారామ పూర్తి అయింది అన్నారు అయింది వచ్చి ఇనాగ్రేషన్ చేసి పూల దండలు వేసుకుంటారు షాలు వాళ్లు పూలు జాలిచ్చుకుంటు చప్పట్లు కొట్టించుకుంటారు మరి ఏమా నీళ్ళు ఇవాళ పాపం ఖమ్మం జిల్లా రైతులు ఏం పాపం చేసిండ్రు తొ కా తొమ్మిదికి తొమ్మిది కాంగ్రెస్ పార్టీని గెలిపించుడే పాపమా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండడమే శాపమా ఏంది ఖమ్మం ప్రజలు చేసిన తప్పేంది అని నేను అడుగుతా ఉన్నా ఎందుకు ఆ రైతుల్ని ఖమ్మం ప్రజల్ని ఇట్లా శిక్షిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అని అడుగుతా ఉన్నా ఏమైంది ఖమ్మానికి ఎందుకు ఇట్లా ఖమ్మం పట్ల మీరు ఇట్లా వివక్ష చూపుతా ఉన్నారు మీ మీకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన ఖమ్మం ప్రజలకు ఇచ్చే బహుమానం ఇదేనా అని అడుగుతా ఉన్నా మీకు తొమ్మిదికి తొమ్మిది సీట్లు ఇచ్చి మీ ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైన ఖమ్మం జిల్లా రైతులకు ఖమ్మం జిల్లా ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే బహుమానం పంటలు ఎండబెట్టడమేనా రైతుల్ని శిక్షించడమేనా వరదలో కొట్టుకుపోయిన ఇళ్లకు రోజు కూడా పూర్తిగా పరిహారం ఇవ్వలేదు కొంతమంది కిరాయికున్నోళ్ళకు వస్తలేవు ఇంకా కొంతమంది ఆ రోజు ఎన్యుమరేషన్కి వచ్చినప్పుడు పక్క బంధువుల ఇంటికి పోతే వాళ్లకు రానటువంటి పరిస్థితి ఉంది మీరు ఇచ్చే పదివేలు ఏమూలకు చాలదు అది కూడా ఇవ్వకుండా ఇక ఖమ్మంలో ధర్నాలు అయితే ఉన్నాయి ఆ ఇచ్చే పదివేల కోసం కూడా రోడ్ల మీదకి వచ్చి ఆత్మనాదాలు పెడుతున్నారు ధర్నాలు చేస్తున్నారు అడుగుతున్నారు దరఖాస్తులు పెడితే కూడా ఈ రోజు కూడా పూర్తిగా వారికి సహాయం అందని పరిస్థితి సో ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం కూర్చోండి ఒక మంత్రి గారు పోయాడు కూర్చోండి ఫ్లడ్ లైట్లు పెట్టి రాత్రింబవళ్ళు పని చేయించండి యుద్ధ ప్రాతిపదికం చేయించి ఏమన్నా మిగిలిన పొలాలన్నా కాపాడు ఇప్పుడు ఆల్మోస్ట్ అరవై వేలైతే ప్రకృతి వైపరీత్యంతో పోయింది మీ పుణ్యమాని ఇప్పుడు దాదాపు లక్ష ఎకరాలు ఎండైపోయినట్టుంది ఇంకో లక్ష ఎకరాలను కాపాడాలంటే రాత్రింబ వాళ్ళు లైట్లు పెట్టి పనిచేసి ఆ కాలువ పనులను పునరుద్ధరించి ఆ రైతుల పొలాలు కాపాడండి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం మేము కూడా వెళ్తాం త్వరలోనే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక బృందం వెళ్ళి ఆ రైతులకు ధైర్యం చెప్తాం రైతులకు భరోసా ఇస్తాం జరుగుతున్న పనులను పరిశీలిస్తాం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం ఖమ్మం రైతులకు మనో బలాన్నిచ్చే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఇది ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రకృతి వైపరీత్యం నీ చేతిలో లేదు కానీ ఒక కాలువ గండి బూడ్చడానికి ఇరవై రెండు రోజులు పడుతుందా అని నేను అడుగుతా ఉన్నా ఈ రకంగా ఇది చాలా చాలా బాధకరం ఎంతో బాధతో మాట్లాడుతున్నాం మేము ఎందుకంటే ఈసారి రాష్ట్రంలో మంచి వర్షాలు పడ్డాయి రాష్ట్రం అంతా ఇలా పచ్చగున్నది ఎటు చూసినా బ్రహ్మాండమైన పొలాలు ఉన్నాయి కానీ ఖమ్మం జిల్లా రైతులు మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ట్రాక్టర్లు పెట్టి ఇక రేపొస్తాయో మాపొస్తాయో అని ట్రాక్టర్లు పెట్టి కిరాయికి పెట్టి ఐదు వేలకు ఒక ట్యాంకర్ తెచ్చి ఆ పొలాలను ఆ మెర్చి తోటలను తడుపుకుంటున్నారు ఇక వస్తే కాపాడుకుందామని డీజిల్ పంపులు పెట్టి పక్కన కాలువల నుంచి కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం నుంచి రోజుకు మూడు వందలు నాలుగు వందలు డీజిల్ పోసి వాళ్ళు నీళ్ళతో తడుపుకుంటున్నారు ఇక కాలువ వస్తుందేమో అని పెట్టి అనుకుంటున్నారు అట్లా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు డీజిల్ మీద పదివేల రూపాయలు ట్రాక్టర్ల కిరాయిల మీద ఒక్కొక్క రైతు పదివేల రూపాయలు జనరేటర్లు జనరేటర్ల మీద పది పదివేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే వాళ్ళ ఆశలు చూసి చూసి అడి ఆశలు అవుతున్నాయి జనరల్గా ఏదైనా కాలువ గండి పెడితే మూడు రోజులు నాలుగు రోజులు చేస్తాం ఇరవై రెండు రోజుల పాపం ఈగ వస్తాయి ఇగ వస్తాయి అని చెప్పి వీళ్ళ మాటలు నమ్మి జనరేటర్లు డీజిల్ పంపులు ట్రాంకర్లు పెట్టి పోసుకుంటే కూడా పాపం కాపాడుకోలేని పరిస్థితి వచ్చింది ఆ రైతుల్ని ఆదుకోండి కొంతమంది అయితే అది ఆ పొలాలు పనికిరావు ఇప్పుడు రాదు చేయి దాటింది వాళ్ళకి ఎన్యుమిరేషన్ వెంటనే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ దాడులకు భయపడతామే మేము బీఆర్ఎస్ పార్టీ మాది ఉద్యమ పార్టీ కాంగ్రెస్ నీతి ఏందో ప్రజలు గమనిస్తలేరా ఖమ్మంలో ఆరోజు వరద బాధితులకు సాయం చేయడానికి మేము పోతే మా మీదనే దాడి చేసి మా మీదనే కేసు పెట్టి ఇప్పటివరకు ఆ దాడి చేసిన మీద ఇంకా ఎఫ్ఐఆర్ కూడా కాలే దాన్ని దా దాచిపెట్టి వేరే కేసులో మెర్చి చేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు బట్ గాడ్